మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఒక వచనం చదువుకొని కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటి ఉండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ స్టోరీ అంతా చాలామందికి తెలుసు. మరొకసారి టూకీగా రెండు నిమిషాలు చెప్తాను. నయమానుకు కుష్ఠరోగం ఉంది. ఆయన తన కుష్ఠరోగాన్ని నయం చేసుకోవడానికి ఎలీషా దగ్గరకు వస్తాడు. ఎలీషా యోర్దాను నదిలో ఏడుసార్లు మునగమన్నప్పుడు అలా అతను మునుగుతుడు. ఆ కుష్ఠరోగము నయమానికి పోతుంది. నయమాను కొన్ని కానుకలు ఎలీషాకి ఇవ్వాలి అని ప్రయత్నం చేసినప్పుడు ఎలీషా వాటిని స్వీకరించడానికి ఇష్టపడడు, వద్దు అంటాడు. కానీ ఆ నయమాను ఏ బహుమతులైతే ఇవ్వడానికి ఇష్టపడిండో వాటిని వెంటబడి మరీ గెహజీ తెచ్చుకుంటాడు. ఎలీషా వద్దు అన్నటువంటి ఆ బహుమతుల్ని గెహజీ తెచ్చుకు గెహజీ తెచ్చుకున్న తర్వాత ఎలీషా గెహజీతో మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట. ఏమని మాట్లాడుతున్నాడు? నయమానికి వెళ్ళినటువంటి వదిలినటువంటి ఆ కుష్ఠరోగము నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉంటుంది అని చెప్పి ఎప్పుడైతే ఎలీషా చెప్పిండో నై నయమానుకు వదిలినటువంటి కుష్టి గెహజీ పొందుకొని అక్కడి నుండి తిరిగి వెళ్ళినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఒకసారి గమనించండి, గెహజీ ఒక్కడు తన సంతతి అంతటికీ కుష్ఠరోగాన్ని అంటిపెట్టిండు. తన సంతటికి అంతటికీ కుష్ఠరోగాన్ని తెచ్చిపెట్టిండు. మనలో కూడా కొంతమంది ఉంటారు, కుటుంబంలో భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళొక్కళ్ళే కుటుంబం మొత్తాన్ని చిన్న భిన్నం చేస్తూ ఉంటారు, కుటుంబం మొత్తాన్ని పాడు చేస్తూ ఉంటారు, కుటుంబం మొత్తాన్ని ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. మనము నాశనం అవటానికి, మన కుటుంబం నాశనం అవటానికి, కుటుంబం పరువు పోవటానికి ఒకడు చాలు, ఒక వ్యక్తి చాలు కుటుంబం పరువు పోవటానికి, ఒక వ్యక్తి చాలు కుటుంబం నాశనం అవటానికి, ఒక వ్యక్తి చాలు కుటుంబం శ్రమల పాలు కావటానికి, ఒక వ్యక్తి చాలు ఆ కుటుంబం చిన్నాభిన్నం కావటానికి, ఒక వ్యక్తి చాలు ఆ కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోవటానికి, ఒక వ్యక్తి చాలు కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేయటానికి. అలాంటి వ్యక్తుల్లో మన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నట్లయితే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ ఒక్కరిని బట్టి మన కుటుంబం పాడు కాకుండా, ఆ ఒక్కరిని బట్టి మన కుటుంబం చెడిపోకుండా, ఆ ఒక్కరిని బట్టి మన కుటుంబం చిన్నాభిన్నం కాకుండా, రోడ్డును పడకుండా, పరువు పోకుండా, అప్పుల ఊబిలో కూరుకుపోకుండా ఆ ఒక్క వ్యక్తిని బట్టి, అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లల్లో ఎవరైనా కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, దేవుని మాట వినని వ్యక్తి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, దేవుని చిత్తానికి లోబడిన వ్యక్తి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, దేవుని సన్నిధికి రాని వ్యక్తి అలాంటి వాళ్ళు ఎవరైనా మన కుటుంబంలో ఉన్నట్లయితే దయచేసి వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేయండి, కన్నీరు విడిచి ప్రార్థన చేయండి. లేదు అంటే ఆ ఒక్కడు చాలు మన కుటుంబము నాశనం కావటానికి, మన కుటుంబం పరువు పోవటానికి, మన కుటుంబం చిన్నాభిన్నం కావటానికి ఆ ఒక్క వ్యక్తి చాలు. అలాంటి పరిస్థితి మన కుటుంబానికి రాకముందే మనం వారి కొరకు మనం ప్రార్థన చేయగలిగితే, వారు మారు మనసు పొందగలిగితే, వారు దేవుని సన్నిధికి రాగలిగితే, ఈ నై గెహజీ వలన ఆ సంతతికి ఏ విధంగా అయితే కుష్ఠరోగం వచ్చిందో అలాంటి పరిస్థితి మన కుటుంబాలకు రాకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి జ్ఞా జ్ఞాపకం చేసుకుని మన కుటుంబంలో ఎవరైనా దేవుని చిత్తానికి లోబడిన వాళ్ళు, దేవుని సన్నిధికి రాని వాళ్ళు, వాక్యాన్ని ధ్యానించిన వాళ్ళు, ప్రార్థన చేయని వాళ్ళు, ఇష్టానుసారంగా జీవి జీవిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేయండి. దేవుడి కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.